ఏపీలోని బాపట్ల జిల్లాపై తెలుగు డాట్ న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం. భావనారాయణ స్వామివారి పేరు మీదుగా జిల్లాకు పేరు పెట్టబడిందని తెలుస్తోంది. మొదటిలో బావుపురిగా పిలువబడిన ఈ ప్రాంతం తర్వాత బావపట్ల, అనంతరం బాపట్లగా మారింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో కమ్యూనిస్టు నేత కొల్లా వెంకయ్య జిల్లా ఏర్పాటు ప్రతిపాదన చేశారు. తర్వాత రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగున ప్రకాశం జిల్లా మరియు గుంటూరు జిల్లాలోని ప్రాంతాలతో బాపట్ల ప్రత్యేక జిల్లాగా ఏర్పాటైంది. పదిహేడు వందల తొంభై నాలుగులో బాపట్ల తాలూకా ఏర్పాటైంది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నేతృత్వంలో నిర్వహించిన చీరాల పేరాల ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం జాతీయ స్థాయిలో ప్రాముఖ్యత సంతరించుకుంది. దక్షిణ భారత్లోనే మొట్టమొదటి వ్యవసాయ కాలేజ్ పంతొమ్మిది వందల నలభై ఐదు జూలై పదకొండున బాపట్లలో ప్రారంభమైంది. అంతేకాకుండా బీపీపీ ఎనిమిది రకం జీడిపప్పును అభివృద్ధి చేసిన జీడిపప్పు పరిశోధనా కేంద్రంతో పాటు బీపీటీ ఐదు రెండు సున్నా నాలుగు సాంబా మసూరి వరి రకాల అభివృద్ధి బాపట్లకు మరింత గుర్తింపును తెచ్చిపెట్టింది. బాపట్లలో పరిపాలనా ప్రధాన కార్యాలయం ఉండగా జిల్లాకు ఉత్తరాన గుంటూరు జిల్లా, పశ్చిమాన పల్నాడు, ప్రకాశం జిల్లాలు, తూర్పున కృష్ణా, పశ్చిమ డెల్టా మరియు దక్షిణాన బంగాళాఖాతం సరిహద్దులుగా ఉన్నాయి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం జిల్లా జనాభా పదిహేను లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది. వీరిలో పదిహేడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం మంది పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. అలాగే జిల్లాలో వెయ్యి మంది పురుషులకు ఒక వెయ్యి పన్నెండు స్త్రీల లింగ నిష్పత్తి ఉంది. దాంతోపాటు జనాభాలో షెడ్యూల్డ్ కులాలు ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం ఉండగా షెడ్యూల్డ్ తెగలు నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు శాతంగా ఉన్నారు. అదే లెక్కల ప్రకారం జనాభాలో ప్రజలు తొంభై మూడు శాతం తెలుగు భాషను మాట్లాడతారు. తర్వాత ఆరు పాయింట్ ఒకటి రెండు శాతం ఉర్దూ భాషను మాట్లాడతారు. బాపట్ల మూడు రెవెన్యూ డివిజన్లుగా విభజించబడింది. అవి చీరాల, బాపట్ల మరియు రేపల్లె. అలాగే ఈ మూడు డివిజన్లు మొత్తం ఇరవై ఐదు మండలాలుగా ఉపవిభజన చేయబడ్డాయి. అవి బాపట్ల, యద్దనపూడి, పిట్టలవానిపాలెం, కర్లపాలెం, మార్టూరు, పర్చూరు, అద్దంకి, చినగంజాం, బల్లికురవ, చీరాల, ఇంకొల్లు, కారంచేడు, కొరిసపాడు, జే పంగులూరు, సంతమాగులూరు, వేటపాలెం, అమృతలూరు, చెరుకుపల్లె, భట్టిప్రోలు, కొల్లూరు, నాగారం, రేపల్లె, నిజాంపట్నం, సుందూరు మరియు వేమూరు. బాపట్ల జిల్లా ఆర్థిక వనరుగా వ్యవసాయం ఉంది. అలాగే జిల్లాలోని వేమూరు, రేపల్లె నియోజకవర్గాల్లో కృష్ణానది పరివాహక ప్రాంతాల్లోని లంక గ్రామాల్లో ఉద్యాన పంటలను సాగు చేస్తారు. వీటిలో ప్రధానమైనవి కంద, అరటి, నిమ్మ, తమలపాకు మరియు గులాబీ.
జిల్లాలోని కృష్ణా పశ్చిమ డెల్టాతో పాటు ఇతర నీటిపారుదల విధానాల ద్వారా ఆయకట్టుకు సాగునీరు అందుతోంది. అలాగే జిల్లాలో పత్తి స్పిన్నింగ్ మిల్లులు, ఆయిల్ మిల్లులతో పాటు వాటి అనుబంధ సేవల ఆధారిత పరిశ్రమలు ఉన్నాయి. దాంతోపాటు బాపట్ల ఆక్వా రంగానికి కేంద్రంగా విరాజిల్లుతుంది. జిల్లాలోని మార్టూరు గ్రానైట్ పరిశ్రమల కేంద్రంగా, చీరాల వస్త్ర పరిశ్రమకు ప్రధాన కేంద్రంగా ఉంది. జిల్లాలో అక్షరాస్యత యాభై నాలుగు పాయింట్ ఏడు సున్నా శాతం ఉండగా విద్యను అందించేందుకు పలు ప్రభుత్వ మరియు ప్రైవేట్ విద్యా సంస్థలు అందుబాటులో ఉన్నాయి. బాపట్ల పార్లమెంటరీ నియోజకవర్గం కాగా అసెంబ్లీ నియోజకవర్గాలుగా వేమూరు, బాపట్ల, రేపల్లె, అద్దంకి, చీరాల, పర్చూరు ఉన్నాయి. జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు ప్రధాన రాజకీయ పార్టీలుగా ఉన్నాయి. తర్వాతి స్థానంలో భారతీయ జనతా పార్టీ ప్రాబల్యాన్ని కొనసాగిస్తుంది. దర్శకుడు కాశీనాథుని విశ్వనాథన్ జిల్లాలోని రేపల్లెకు చెందినవారు. నిర్మాత డి రామానాయుడు, నటుడు మరియు రాజకీయ నేత పవన్ కళ్యాణ్, నేతలు కొణిజేటి రోశయ్య, కోనా ప్రభాకర్ రావు కూడా జిల్లాకు చెందిన ప్రముఖులే కావడం విశేషం. జిల్లాలో ప్రసిద్ధ ఆలయాలతో పాటు పలు పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. వాటిలో భావ నారాయణ స్వామి ఆలయం, ఎస్ఎన్పి అగ్రహారంలో ఉన్న శ్రీ ప్రసన్న దుర్గాభవానీ మాత ఆలయం, అద్దంకి సమీపంలోని సింగరకొండ వద్ద ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ఆధ్యాత్మిక కేంద్రాలుగా విరాజిల్లుతున్నాయి. అదేవిధంగా భట్టిప్రోలు స్తూపం, వేటపాలెంలోని సారస్వత నికేతనంతో పాటు సూర్యలంక బీచ్, చీరాల సమీపంలోని వాడరేవు మరియు రామాపురం బీచ్లు ప్రసిద్ధ పర్యాటక ప్రాంతాలుగా ఉన్నాయి. అభివృద్ధి పథంలో దూసుకువెళ్తున్న బాపట్ల జిల్లా అన్ని రంగాల్లో మరింతగా రాణించాలని తెలుగు డాట్ న్యూస్ ఆకాంక్షిస్తుంది.